Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ ఎక్స్ అంటే మీ past లో మీతో ఉన్న పర్సన్, రిలేషన్షిప్ లో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళు ఇంకా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా, ఒకవేళ మీ గురించి థింక్ చేస్తే వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు, అండ్ మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారా, అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ మీ గురించి ఏముంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఎవరో కమెంట్ పెట్టారు రీసెంట్ గా past పర్సన్ గురించి కమెంట్ రీడింగ్ చేయమని చెప్పి. సో చూద్దాము ర్యాండమ్ గా మీ past person or else no contact లో ఉన్న పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ మూమెంట్స్ ఎలా ఉంటాయి, అండ్ మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారా, రీయూనియన్ ఉందా అనేది చెక్ చేద్దాం. Okay, so let's see. And ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. లైక్ మీరు కైండ్ ఆఫ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, past లో బ్రేకప్ అయి ఉన్నా, సో అలాంటి పర్సన్స్ కోసం తెలుసుకోవాలి అంటే ఈ ఈ వీడియోలో you can see అనమాట. ఓకే, సో యా ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, అండ్ ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And మా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's get into the video without any further delay. And మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. అలాగే తనకి మీకు మధ్య జరిగిన గుడ్ మెమోరీస్ ని, హ్యాపీగా స్పెండ్ చేసిన టైం ని విజువలైజ్ చేసుకోండి. సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, so universe please give the reading for my collective. Please give the reading for my collective about their past person, about their ex-partner. What are their current energies towards my collective? Please clarify, universe.
Okay, let's see their feelings. Wow, Two of Cups. Okay, Eight of Cups, King of Pentacles. Okay, and bottom of the deck is Ace of Cups. Wow, very nice. Actually reading ఒక past పర్సన్ కోసం చేస్తున్నాము. అంటే మీరు ఆల్రెడీ బ్రేకప్ అయ్యి కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఆ పర్సన్ గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఆ పర్సన్ కోసం అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మీరు ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ స్టిల్ మిమ్మల్ని తన సోల్మేట్ లాగా అనుకుంటున్నారు. మిమ్మల్ని లిటరలీ చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేసి ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ సైడ్ తను మళ్ళీ రావాలి, తన స్టెప్స్ మీ సైడ్ పడాలి అని ఆలోచిస్తున్నారు. Because future bright గా ఉండాలి అనడానికి ఫస్ట్ తను ఒక ఇనీషియల్ స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇది మా ప్రజెంట్ పర్సన్ కి రాదా అంటే మీ ప్రజెంట్ పర్సన్ కి కూడా వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మీ మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉండి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే ఆ పర్సన్ కి కూడా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఈ పర్సన్ కి మీరు అంటే చాలా ఇష్టం ఉంది, సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. Because past లో మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని ఆ, మీకు ఒక హార్ట్ బ్రేక్ ఇచ్చేసి ఈ పర్సన్ వాక్ అవే చేసేసారు ఈ రిలేషన్షిప్ నుంచి. సో అట్ the moment మీరు ఎప్పుడైతే వీడియో వాచ్ చేస్తున్నారో అప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ సైడ్ రావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీ సైడ్ ఫోకస్ చేయాలి, మళ్ళీ రిలేషన్షిప్ కోసం హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరైతే ఎవరి పర్సన్ ఏ పర్సన్తో అయితే డీల్ చేస్తారో ఆ person is very very dominated person and also highly matured and highly egoistic and authoritative person అనమాట. అంటే ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ మంచి పొజిషన్ లో ఉండుండొచ్చు, like career wise, business wise, average, I mean overall గా వచ్చేసి తను ఒక మంచి పొజిషన్ లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. అంటే తనది ఏ ప్రొఫెషన్ అయినా కూడా ఒక లాయర్, జడ్జ్, డాక్టర్ అండ్ ఒక ప్రొఫెసర్ ఆర్ ఎల్స్ ఒక కైండ్ ఆఫ్ ప్రైవేట్ ఎంప్లాయీ అయితే ఒక మంచి డిజిగ్నేషన్ లో ఉండి, అంటే బేసిక్ గా ఈ పర్సన్ చాలా ఎర్న్ చేసే పర్సన్ అండ్ చాలా చాలా కెరియర్ మీద ఫోకస్ చేసే person and money minded person. Money కోసం ఈ పర్సన్ ఎంత హార్డ్ వర్క్ అయినా చేసే పర్సన్ అనమాట. సో అందువల్ల ఈ పర్సన్కి ఏంటంటే చాలా ఈగో ఉంటుంది, చాలా స్టబర్న్ గా ఉంటారు. సో ఆ kind of immaturity, kind of maturity లేకుండా only career, only job, only business అనే ఒక కైండ్ ఆఫ్ ఇదితో కూడా ఈ పర్సన్ మీతో ఎక్కువ టైం స్పెండ్ చేసే వాళ్ళు కాదు. సో పాస్ట్ లో మీకు బ్రేకప్ అవ్వడానికి వన్ ఆఫ్ the reasons కొంతమందికి ఇది కూడా అయి ఉండొచ్చు. బట్ ఎనీహో ఈ పర్సన్ వచ్చేసి చాలా అథారిటేటివ్ పర్సన్ అండ్ చాలా కొంతమందికి అయితే ఈ పర్సన్ మీ కలీగ్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుండొచ్చు, లైక్ మనీ రిలేషన్ ఏదో ఒకటి మీ మధ్య ఉండి ఉండొచ్చు. సో కొంతమందికి అది వస్తుంది. సో ఇక్కడ ఓవరాల్ గా ఏంటంటే ఈ పర్సన్ ఇంకా స్టిల్ మీకోసం సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నారు, ఇంకా న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు. అందుకే మీ సైడ్ ఫ్యూచర్ కోసం ఈ పర్సన్ స్టెప్ వేయాలి అనుకుంటున్నారు. So these are the feelings of that person. Okay, so చూద్దాం అసలు నిజంగానే ఈ పర్సన్ మీ సైడ్ మళ్ళీ స్టెప్స్ వేస్తారా, నిజంగానే మళ్ళీ మీ లైఫ్ లోకి వస్తారా? Let's see. Okay, so universe please give the true intentions of this person. What are the intentions towards my collective? What are the true intentions? Please clarify. Four of Pentacles, Nine of Cups, Ace of Pentacles, and Seven of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అంటే యాక్చువల్లీ మీరుంటే తనకి చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. సో పాస్ట్ లో మీరు ఉన్నప్పుడు ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఫన్ గా ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే మీ కనెక్షన్ బ్రేక్ అయ్యిందో అప్పుడు ఈ పర్సన్ కి మీ వాల్యూ తెలియడం స్టార్ట్ అయింది. సో తన ఇంటెన్షన్స్ ఏంటి అంటే మీరే తన హ్యాపీనెస్ అని పర్సన్ తెలుసుకున్నారు. అండ్ పాస్ట్ లో మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. చాలా చాలా ఈగోయిస్టిక్ అని చెప్పాను కదా. సో ఈ పర్సన్ పాస్ట్ లో తన కెరియర్ కోసం or other party, third party కోసం, థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ మదర్, ఫాదర్, డాంకీ, మంకీ ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఆ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని చీట్ చేసేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు. సో అలా చీట్ చేయడం వల్ల ఈ పర్సన్ కి తెలిసి వచ్చింది ఏంటంటే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని. మీరు లేకపోతే ఈ పర్సన్ అసలు హ్యాపీగా ఉండరు. సో అందుకని ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అంటే మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ ఒక కైండ్ ఆఫ్ రీస్టార్ట్ చేయాలి, ఎందుకు అంటే ఈ పర్సన్ కి స్టిల్ మీరంటే ఇష్టం ఉంది, స్టిల్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, అండ్ స్టిల్ ఈ పర్సన్ కి పొసెసివ్నెస్ ఉంది మీ మీ పైన. అంటే మీ మీ లైఫ్ లో వేరే వాళ్ళు వచ్చారేమో, మీరు ఇంకొకరితో ఉన్నారేమో, మీ లైఫ్ లో ఇంకా వేరే పర్సన్ వచ్చేసారేమో అనే భయం, కైండ్ ఆఫ్ ఫియర్ ఈ పర్సన్ లో ఉంది. అందుకనే మిమ్మల్ని ఇలా ఇలా గట్టిగా పట్టేసుకొని ఉండాలి, రిలేషన్షిప్ ని వదిలేసుకోవద్దు అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు. అందుకే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. Because ఆ చీటింగ్ చేసి వెళ్ళింది ఎవరు? మీ పర్సనే. అందుకే ఇప్పుడు ఆ సోల్ కనెక్షన్ ఫీల్ అవ్వడం వల్ల మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, ఒక సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు మీకు. సో ఇదంతా ఎందుకంటే తన ఇంటెన్షన్స్ is like మీరుంటే తను చాలా హ్యాపీగా ఉండేవారు, ఇప్పుడు ఆ హ్యాపీనెస్ లేదు. ఇప్పుడు తను ఎంత మందితో ఉన్నా, ఎంత థర్డ్ పార్టీతో ఉన్నా, లేకపోతే ఎంత ఎర్న్ చేస్తున్నా లైఫ్ లో, ఎంత మంచి డిజిగ్నేషన్ లో ఉన్నా, అదే అదేంటి తనకి హ్యాపీనెస్ ఇవ్వట్లేదు. ఎందుకు? తన హ్యాపీనెస్ మీరు అని ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ పర్సన్. అందుకని ఇప్పుడు మీ సైడ్ రావాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, సో చూద్దాం. సో ఇప్పటి వరకు జస్ట్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ చూసాము. సో అవి ఉంటే సరిపోదు కదా, యాక్షన్స్ is important. Action లేకపోతే it is waste. Feelings ఇప్పుడు ఒకలా ఫీల్ అవుతాయి, ఒక ఫైవ్ మినిట్స్ అవుతాయి ఇంకొకలా ఫీల్ అవుతాం. It's all about energy feelings, right? So ఇప్పుడు ఒకలా ఫీల్ అయినా వన్ అవర్ తర్వాత సేమ్ అదే ఫీలింగ్స్ ఉండవు. It will change, depends on my our mindset and all, right? So మనం ఆలోచించే విధానం బట్టి మన ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో పాజిటివ్ గానే ఉంది feelings and intentions, but actions తీసుకుంటారా ఈ పర్సన్? రావాలని అయితే అనుకుంటున్నారు మీ సైడ్, బట్ వస్తారా లేదా? Let's check. Universe, please clarify. Will this person take any action towards my collective? Please clarify, universe. Will this person take any action towards my collective? Please clarify. Will this person take any action? Two of Pentacles, Four of Cups, Queen of Cups, the Devil, Knight of Wands, and Page of Cups. Actually person కి మీ సైడ్ రావాలని చాలా చాలా ఉంది.
Because మీరంటే ఈ పర్సన్ కి స్టిల్ ఇష్టం ఉంది, చాలా చాలా ఇష్టం ఉంది. Because me value అర్థమైంది ఈ పర్సన్ కి. ఇప్పుడు చాలా చాలా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, అనలైజ్ చేస్తున్నారు, పాస్ట్ లో ఎందుకు ఇలా అయ్యింది, ఎవరి మిస్టేక్ ఉంది, దేని వల్ల ఇలా జరిగింది అని ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఆలోచిస్తున్నారు, జగుల్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ మీరంటే చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు, మీ సైడ్ రావాలి, చాలా ప్యాషనేటెడ్ గా ఉన్నారు. చెప్పాలంటే ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఉంది ఈ పర్సన్ కి. సో ఈ పర్సన్ కి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, కొంచెం స్టక్నెస్ ఉంది, కొంచెం ఓవర్ థింకింగ్ ఉంది. సో ఆ ఓవర్ థింకింగ్, ఆ స్టక్నెస్, ఆ కన్ఫ్యూజన్స్ అని పోతే కానీ ఈ పర్సన్ ఒక యాక్షన్ అనేది తీసుకోరు. So it will take some time. అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావడానికి కొంచెం టైం పడుతుంది. వెంటనే ఇమీడియట్ గా మీరు ఈ వీడియో చూసిన వెంటనే యాక్షన్ తీసుకుంటారా అంటే నో. Because ఇంకా ఈ పర్సన్ కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు, ఇంకా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఇంకా నేను వెళ్ళాలా మళ్ళీ మూవ్ ఆన్ అయిపోవాలా, వెళ్ళాలా బ్యాక్ స్టెప్ వేసుకోవాలా అని ఆలో ఇంకా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇంకా ఒక క్లారిటీ రాలేదు ఈ పర్సన్ కి. నేను అదే చెప్పాను కదా, feelings are very positive, intentions are very positive, but action విషయాలకు వచ్చేసరికి రియాలిటీలో అంత ఈజీగా ఎవరు యాక్షన్ తీసుకోరు. సో ఇక్కడ మీ పర్సన్ కూడా అంతే. తన ఓవరాల్ ఎనర్జీస్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, మీకు తన లవ్ ప్రపోజ్ చేయాలని ఉంది, మళ్ళీ let's restart this journey అని అడగాలని ఉంది, మళ్ళీ హ్యాపీగా లైఫ్ షేర్ చేసుకుందాము అని అని అడిగి మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పాలని ఉంది. బట్ స్టిల్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది, ఓవర్ థింకింగ్, చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా అబ్సెసివ్ గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకోసమే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్ కి మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీరైతే మీరంటే ఇష్టం ఉందా అంటే స్టిల్ ఇంకా ఈ పర్సన్ కి ఇష్టం ఉంది. ఒకవేళ మీరు కాంటాక్ట్ లో ఉన్నా లేకపోయినా వాళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా positive, intentions too positive, and action విషయానికి వచ్చే వరకు ఇంకా కొంచెం జగులు అవుతున్నారు, ఇంకా ఒక ప్రాపర్ డెసిషన్ అయితే పర్సన్ తీసుకోలేదు. సో వన్స్ ఈ పర్సన్ డెసిషన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే అసలు అవుట్కమ్ ఎలా ఉంటుందో will just check. Okay, so universe please clarify what are the next sorry outcome of this connection. Please clarify if this person take any action. What is the outcome of this connection, universe, if this person takes any action towards my collective?
Seven of Cups, Four of Wands, King of Pentacles and the Moon. Okay. So ఇక్కడ అవుట్కమ్ ఏంటి అంటే ఈ పర్సన్ కి మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి. If still ఒకవేళ ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చినా కూడా, తన యాక్షన్ తీసుకున్నా కూడా, మీరు కాకుండా ఇంకొక ఆప్షన్ ఆర్ మల్టిపుల్ ఆప్షన్స్ ఈ పర్సన్ కి ఉండొచ్చు. బట్ స్టిల్ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకొని మీతోనే లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఎక్కడో ఈ పర్సన్ కి చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది. వాళ్ళ family or mother or any female figure నుంచి ఈ పర్సన్ కి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఇన్ ఫ్యూచర్ లో కూడా. సో స్టిల్ తనకి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, స్టిల్ తన ముందు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకునే ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. But still let's clarify. Universe, please clarify by Seven of Cups. Please clarify, universe. Five Seven of Cups here. Six of Cups, okay. Page of Cups. See see ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే తనకు ఆప్షన్స్ ఉన్నా కూడా, తనకి ఎంత ప్రెషర్ ఉన్నా, ఎవరు తనని ఎంత మ్యానిపులేట్ చేసినా కూడా ఈ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఎందుకు అంటే ఈ పర్సన్ కి మీతో ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉన్నట్టు, మీతో ఒక సోల్ కనెక్షన్ ఉన్నట్టు. అండ్ if in case అలా కాకపోయినా అట్లీస్ట్ మీరు తనతో ఉన్నప్పుడు తను ఎంత హ్యాపీగా ఉన్నారు, మీ ఇద్దరు ఎంత అండర్స్టాండింగ్ తో ఉన్నారు అనేవి ఈ పర్సన్ ని చాలా చాలా అట్రాక్ట్ చేస్తాయి. అందుకని మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకోవచ్చు. సో ఇంకా చూడండి, ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏది చూస్ చేసుకోవాలి అని. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఆప్షన్స్ తన ముందున్నాయి. బట్ ఈ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు. Still he's not yet decided, right? ఇంకా ఆలోచిస్తున్నారు, ఇది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అన్నట్టు ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే ఏది తీసుకుంటే ఏది బాగుంటది, సో మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వేరే ఆప్షన్స్ ని చూస్ చేసుకోవాలా అనే ఒక kind of juggling, fear or confusion పడుతున్నారు, right? But clarification we got is Six of Cups. అంటే స్టిల్ ఇంకా ఈ పర్సన్ మీతోనే కనెక్ట్ అయి ఉన్నారు. మీతో స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్, మీతో స్పెండ్ చేసిన గుడ్ మెమోరీస్, ఇవన్నీ పర్సన్ అట్రాక్ట్ చేస్తున్నాయి అనమాట. అందుకనే ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా లాస్ట్ కి మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. మీకు ఒక చైల్డ్హుడ్, అంటే చైల్డ్హుడ్ నుంచి మీరు చాలా బాండింగ్ క్రియేట్ చేసుకొని ఉండొచ్చు ఈ పర్సన్ తో. కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర కలిసి చదువుకోవడం ఆర్ ఎల్స్ స్టడీస్ అంతా కంప్లీట్ చేయడం ఆర్ ఎల్స్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, whatever it might be, depends on your situation. కొంతమందికి అంటే మీకు ఈ పర్సన్ కి చాలా లాంగ్ కనెక్షన్ ఉన్నట్టు ఉండొచ్చు అనమాట. అంటే కొన్ని ఇయర్స్ మీరు ట్రావెల్ చేసి ఉండొచ్చు, కొన్ని ఇయర్స్ మీరు రిలేషన్షిప్ లో ఉండుండొచ్చు. If in case కొన్ని ఇయర్స్ లేకపోయినా మీ మధ్య బాండింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉండేది. But all of the sudden ఒక థర్డ్ పార్టీ వల్ల లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వల్ల మీరు సపరేట్ అయి ఉండొచ్చు. అందుకని ఈ పర్సన్ కి ఇంత మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నారు, మీ సైడ్ రావాలని అంత ఫీల్ అవుతారు. సో అందుకనే తన ఫ్యూచర్ ఆప్షన్స్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీ సైడే వస్తారు, మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. అండ్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చే chances are very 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 highly possible. Because ఈ పర్సన్ వస్తే ఒక మేజర్ కమిట్మెంట్ తోనే మీ దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా తన సైడ్ నుంచి ఒక positive proposal, positive kind of response చూస్తారు. సో ఈ పర్సన్ కనుక యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే అది ఖచ్చితంగా engagement, marriage, stability, long term success వీటి గురించే ఉంటది. So outcome is very beautiful. So ఖచ్చితంగా ఒకవేళ ఎవరైతే పాస్ట్ పర్సన్ కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారో, ఒకవేళ వస్తే ఎలా ఉంటది లైఫ్ అని మీరు అనుకుంటున్నారో, ఆలోచిస్తున్నారో, వాళ్ళకి మాత్రం outcome is very beautiful. Okay, so ఈ పర్సన్ వచ్చి మీకు ప్రపోజ్ చేసి తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తే మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు, ఎంగేజ్మెంట్ అవుతుంది మీ ఇద్దరికి, అండ్ స్టెబిలిటీ వస్తుంది, అండ్ చాలా చాలా గ్రోత్ చూస్తారు మీరు మీ relationship wise. So that is the outcome అనమాట. వెరీ బ్యూటిఫుల్, డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి. ఎవరైతే పాస్ట్ పర్సన్ కోసం స్టిల్ వెయిట్ చేస్తున్నారో, లేదు అంటే మీ పర్సన్ తోనే మీరు సపరేట్ అయ్యి లేకపోతే కొంచెం ఇష్యూస్ ఉండి ఇంకా వెయిట్ చేస్తున్నారు, so whoever it might be, ఇది పాస్ట్ పర్సనే అవ్వాలని లేదు. ఓకే, సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. Universe, please give the guidance for this connection. The Hierophant, the World, Four of Swords, Five of Wands. Okay, so ఇక్కడ మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే మీరు చాలా చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ తో ఉంటున్నారు అనమాట. అంటే మిమ్మల్ని మీరే కైండ్ ఆఫ్ డిప్రెస్డ్ గా ఉండడం, మీ మైండ్, మీ మెంటల్ స్టేచర్ అనేది చాలా చాలా కాన్ఫ్లిక్ట్ గా ఉండడం, అంటే మిమ్మల్ని మీరే చాలా చాలా క్వశ్చన్స్ వేసుకుంటున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే ఈ కనెక్షన్ గురించి ఇంకా ఈ కనెక్షన్ ఇంతేనా, ఇంతే అవుతుందా, ఇంకా నాకు ఈ కనెక్షన్ లో ఇంప్రూవ్మెంట్ ఉండదా అని మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓవర్ థింక్ చేయడం వల్ల మీకు హెల్త్ మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది. సో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ ఉండుండొచ్చు. సో మీరు జస్ట్ హీల్ అవ్వాలి. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే మీరు హీల్ అవ్వాలి అండ్ చాలా చాలా స్పిరిచువల్లీ మీరు చాలా గ్రో అవ్వాలి. మీకు చాలా చాలా గుడ్ ఫ్యూచర్ అనేది యూనివర్స్ ఇస్తున్నారు. Because the world అంటే మీకు ఇప్పటి వరకు ఎలాంటి kind of toxic situations, toxic relationships ఉన్నాయో అవన్నీ కట్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్స్ అనేవి అవుతాయి మీకు. సో అది అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. ఓవర్ థింక్ చేస్తూ, ఆ పర్సన్ కోసం ఆలోచిస్తూ, డిప్రెస్ అవుతూ, ఇలాంటి కాన్ఫ్లిక్ట్ ఎనర్జీలో, ఇలాంటి ఏ రెస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉంటే మీకు ఒక బ్యూటిఫుల్ అవుట్కమ్ అనేది రాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. మీరు ఎప్పుడైతే హీల్ అయ్యి మీ మిమ్మల్ని మీరు ఫోకస్ చేసుకొని స్పిరిచువల్లీ మీరు గ్రో అవుతారో అప్పుడు యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీ దగ్గరకు వస్తాయి. ఖచ్చితంగా universe is telling you have a very bright future. But అది ఎప్పుడు వస్తుంది? First of all me inner conflicts ని, మీ మెంటాలిటీని మీరు చేంజ్ చేసుకొని చాలా ప్రాపర్ గా హీల్ అవ్వాలి మీరు. Because అది హెల్త్ మీద కూడా పడుతుంది. సో హెల్త్ క్యూర్ చేసుకొని మీరు ప్రాపర్ గా స్పిరిచువల్లీ గ్రో అవ్వండి. అప్పుడు మీకు ఒక కైండ్ ఆఫ్ పీస్ అనేది మీ లైఫ్ లో వస్తుంది. So that is the universe guidance for you. Okay, so let's see angel message. Angels, please give your message for my collective. The situation will improve in the near future. Communicate clearly. Wow. Choose a new direction. Okay, great. So ఇక్కడ మీకు సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు ఒక న్యూ డైరెక్షన్ లో ఈ సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేయాలి, ఈ కనెక్షన్ ని హ్యాండిల్ చేయాలి. సో అలా చేసి క్లియర్ కమ్యూనికేటివ్ గా ఉంటే కనుక ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్ లో మీరు ఒక బెటర్ సిచ్యువేషన్ అనేది చూస్తారు, బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఈ కనెక్షన్ లో చూస్తారు. Okay, so only thing is like మీరు ఇప్పటి వరకు ఒకలాగా డీల్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్ ని ఆర్ ఈ కనెక్షన్ ని, ఇప్పుడు ఇంకొకలాగా డీల్ చేయాలి. అంటే ఇంకొకలాగా మీరు ఎక్కువ అర్థం చేసుకొని ఇంకా చాలా పేషెన్స్ గా ఉంటే అలా డీల్ చేస్తే కనుక, అండ్ కమ్యూనికేషన్ కూడా చాలా ప్రాపర్ గా ఉండాలి. అలా ఉంటే మీకు ఒక సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. Okay, so that is what it is. So అదనమాట యూనివర్స్ గైడెన్స్ అండ్ ఈరోజు మన message. So that's all about this video. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు రెజనేట్ అవుతుంది అని, మా పర్సన్ కాల్ చేశారు అని. I'm just seeing the comments అనమాట. సో Thank you so much for that. ఇలాగే మ్, మీకు రెజనేట్ అవుతున్నాయా లేదా just do let me know in the comment section. And also ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో అదనమాట ఈరోజు మన video. Will just meet in the next video. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.